ఈ బండి సంజయ్ ఆయన ఏంది ఇప్పుడు హోంశాఖ సహాయ మంత్రి గౌరవం ఇవ్వాలి మనం బండి సంజయ్ గారికి ఒక మంత్రిగా ఉన్న హోదా వ్యక్తి ఏమంటాడు కాంగ్రెస్ బిఆర్ఎస్ కుమ్మక్కైంది కాంగ్రెస్ వకీళ్లు ఆర్గ్యూ చేసిండ్రు బెయిల్ అని మాట్లాడాడు ఆయనకు అనాలోచిత చేసిన వ్యాఖ్యానాన్ని తీవ్రంగా ఖండిస్తాను అసలు ఆయనకు మెదడు ఉందా లేదా అనేది కూడా నేను అనదలుసుకున్నాను అనకూడదు నేను ఇంతవరకు అనలేదు ఆయన తెలుసా ముకుల్ రోహితి అనేట సీనియర్ అడ్వకేట్ ఆయన ఒక న్యాయవాదులు సుప్రీంకోర్టులో పార్టీ అఫిలియేషన్స్ ఉండరు వాళ్ళు ఎవరు ఎంగేజ్ చేస్తే వాళ్ళకి ఆర్గ్యూ చేస్తారు ఈయన చాలా సీనియర్ మోస్ట్ అడ్వకేట్ మరి ఎంగేజ్ చేశారు ఆయన వచ్చి వాదించండు అసలు సంగతి నేను అదే చెప్పదలుచుకున్నాడు బండి సంజయ్కి నీకు తెలుసా ఈ ముకుల్ రోహితి మీ మోడీ గారికి ఐదు సంవత్సరాలు పార్లమెంట్లో సారీ కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో అటార్నీ జనరల్ గా పనిచేసాడు ఎన్ని ఐదు సంవత్సరాలు ఈ బిజెపి ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి అది అటార్నీ జనరల్ అంటే అది కాన్స్టిట్యూషనల్ పోస్ట్ ఎవరిచ్చిందది నీ పార్టీ నీ ప్రభుత్వం అంటే నేను ముకుల్ రోహిత్ గారు మీ మీ